కండక్టర్ అంత చెన్నావా సార్ కూర్చోండి సార్ నేను చూసుకుంటా బానా బాడమ్మా ఎంతమ్మా ఎంత ఓకే అమ్మా ఇవ్వ ఇవ్వాలి ఇస్తారా నేను కడుతున్నా నియోజకవర్గం అభివృద్ధికి నేను తెప్పించుకుంటా లేదన్నా లేదన్నా అభివృద్ధికి నేను రండి వేరే గురి కూర్చోమ్మా ఏంటమ్మా ఏం చేస్తావు ప్రతిరోజు ఏం పిలుస్తావా నువ్వు ఇంటర్వ్యూ చేసా ఎంత ఇస్తారమ్మా అక్కడ పదివేలు ఇస్తారమ్మా నువ్వు పోవడానికి రావడానికి ఎంత ఖర్చు అవుతుందమ్మా ఎనభై రూపాయలు పోవడానికి రావడానికి ఇప్పుడు ఎన్ని రోజులు పని చేస్తావమ్మా అప్పటికి ఎనభై ఇంటూ ఇరవై రెండు రోజులు అంటే ఒక పద్దెనిమిది వందలు రెండు వేల రూపాయలు మిగులుతుంది వెరీ గుడ్ అమ్మా ఈ అమ్మాయి ఎక్కడే పోతుంది కరుక్కొని ఎక్కడిక మనం విజయవాడ విజయవాడలో స్టేషన్స్ ఉన్నాయి కదా ఎక్కడ ఏ స్టేషన్ పెట్టారు డైరెక్ట్ విజయవాడ ఎక్కడైనా దగ్గర విజయవాడలోకి అయితే ఎక్కడికి అమ్మాయి ఎక్కడికి వెళ్తావు అది ఎంటర్ చేయమ్మా నువ్వు స్కాన్ స్కాన్ చేయచ్చునా అమ్మాయి కూడా తీసుకోండి